శ్రీమతి మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహనరాగం నవల తరువాయి భాగం. చూడమ్మా మధు, కృష్ణశర్మ గారి మాట మధ్యలోనే ఆపింది మాధవి. ఏంటి నాన్న మీరు కూడా అక్కకి పెళ్లి కాకుండానే నాకు చేయాలనుకుంటున్నారా? అక్కకి జరిగిన అవమానాన్ని అప్పుడే మర్చిపోయారా? దాన్ని వదిలేసి నాకు పెళ్లి చేస్తే అది ఇంకా బాధపడదు? మీరే చెప్పండి, మన పిల్లని మనమే బాధ పెట్టుకుంటామా? కన్నీళ్ళొచ్చాయి మాధవికి. అక్క మీద ఇన్నాళ్ళు దాగిన మమకారం పొంగి పొర్లింది. మాలతి మెల్లిగా చెల్లెలి భుజం మీద చెయ్యేసి మరో గదిలోకి నడిపించుకుపోయింది. ఇంకా మాధవి అట్లాగే మాట్లాడుతూ ఉంటే తల్లిదండ్రుల నిర్ణయం మారచ్చేమో కూడా. మధు, నీకు నా మీద ఎంత ప్రేమో నాకు తెలుసు. కానీ చూడమ్మా, నా మాట విను. అమ్మా నాన్నల్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించు కాస్త. వాళ్ళు ఇప్పటికే నాకు పెళ్లి చేయాలని చెయ్యలేకపోయామని చాలా బాధపడుతున్నారు. కనీసం నువ్వు పెళ్లి చేసుకుంటేనైనా కొంతవరకు వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఈ సంబంధం వద్దన్నావంటే తర్వాత కాసేపాగి తటపటాయిస్తూ అంది. నీకు పెళ్లి కావడం కష్టం కావచ్చు. కారణం నువ్వు నా చెల్లెలిగా పుట్టడమే. ఈ లోకం పోకడ నువ్వు చూస్తున్నావుగా. అదిగో పులి అంటే ఇదిగో తోక అంటుంది. అప్పుడు ఇద్దరికీ పెళ్లి చేయలేకపోయావే అనే బాధతో, వేదనతో అమ్మా నాన్న ఏమవుతారో కూడా చెప్పలేం. మగపిల్లలు లేరు వాళ్ళకి, మనమే అన్నీను. వాళ్ళ పేరు నిలబెట్టడానికైనా మనమే, చెడగొట్టడానికైనా మనమే. నా వల్ల ఎట్లాగూ మంచి పేరు రాలేదు, దురదృష్టవంతురాల్ని. నువ్వైనా వాళ్ళకి. కన్నీళ్లు రాలాయి జలజల మాలతికి. మౌనంగా వింటున్న మాధవి మాలా అంటూ జాలిగా ఏడ్చింది. నువ్వు ఇలా ఉంటే నేను పెళ్లి చేసుకుని హాయిగా ఎలా ఉండను? పిచ్చి పిల్ల, నా కోసం నువ్వు పెళ్లి మానుకుంటే నాకు సంతోషం అనుకున్నావా? నువ్వు పెళ్లి చేసుకుంటే నాకంటే ఎక్కువ సంతోషించేవారే ఉండరు. తర్వాత నీ పాపను నాకు నేను పెంచుకుంటాను. తలంచుకుంది మాధవి. ఊ అని మధు, నువ్వు ఒప్పుకుంటే అందరికీ తృప్తి. గడ్డం పట్టి ముఖాన్ని పైకెత్తింది. నీ ఇష్టం మాల, తృప్తిగా నిట్టూర్చింది మాలతి. చెల్లెలి మాటతో ఇద్దరూ బయటికి నడిచారు. మోహన్జీ నవ్వు మొహంతో అడుగు పెట్టారు మోతీలాల్ గారు. రండి రండి కూర్చోండి. మీ తమ్ముడు గారు కులాసానా ఉన్నారా? మాల ఎలా ఉంది? వినయంగా అడిగాడు మోహన్. మోతీలాల్ గారు ఇన్నాళ్ళు ఊళ్ళో లేరు. ఆ కిందటి రోజే వచ్చారు. వచ్చినప్పటి నుంచి హడావిడిగా ఉండడం గమనించాడు మోహన్. ఎందుకో తెలియలేదు.
భగవాన్ కృప వల్ల మా తమ్ముడికి కాస్త నయమే అంటూ బ్యాగులోంచి ఒక కవర్ తీశారు ఆయన. మాలాకి షాదీ కవరు మోహన్కి చేతికి అందించారు. ఉలిక్కిపడ్డాడు మోహన్. అదేమీ గమనించని మోతీలాల్ గారు, మిమ్మల్ని రమ్మని మరీ మరీ చెప్పింది మాల, మోహన్ భయ్యా రావాలి అంటూ ఒకటే పట్టనుకోండి అన్నారు. తెలియని పులకరింత కలిగింది మోహన్కి. భయ్యా అంటే తనని అన్నయ్యగా ఆమోదించిందన్నమాట. పాపం అన్నదమ్ముల్లేని పిల్ల కదా, మీరు వస్తే మాలాకి తృప్తి మళ్ళీ అన్నారు ఆయన. కాంతి నిండిన మొహంతో కార్డు తీశాడు. వరుడు శ్యామ్ సుందర్ డాక్టర్. సంతోషం అండి, చాలా సంతోషం మనస్ఫూర్తిగా అన్నాడు మోహన్. మీరు తప్పకుండా రావాలి, మేము వదిలేది లేదు. మిమ్మల్ని వదిలి మేము వెళ్ళామంటే పెళ్ళే వద్దంటుంది మా మాల. బిందు వచ్చింది, మాల ఆంటీకి షాదీ అని పాడుకుంటూ. వెంటనే ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు మోహన్ బిందుని. బిందుని, బహుని, మిమ్మల్ని కూడా తీసుకుపోదామనే వచ్చాను నేను. రామ్లాల్ కలకత్తా వెళ్ళాడు, అట్నుంచి అటే వస్తాడు పెళ్ళికి. మీరు మాతో వచ్చేస్తారా? లేకపోతే వారం రోజుల్లో మన ఫ్రెండ్స్ చాలామంది కలిసి వస్తున్నారు, వాళ్లతో కలిసైనా రావచ్చు. ముందు వస్తే మాతో అక్కడ పరిసర ప్రాంతాలన్నీ చూడొచ్చు, మీ ఇష్టం, కానీ తప్పకుండా రావాలి సుమా అన్నారు ఆయన లేస్తూ. మోహన్ తనువు లేచాడు. ఆయన మరోసారి తప్పకుండా రావాలని చెబుతూ వెళ్ళిపోయాడు. బిందు కూడా తాతగారి వెనకాల పరిగెత్తింది. వాళ్లతో వెళ్ళలేదు మోహన్. అసలు మొదట వెళదాం అనుకోలేదు. ఏ విధంగా తప్పించుకోవాలన్నా తప్పలేదు వెళ్ళక. తర్వాత మాలా కూడా ప్రత్యేకంగా ఆహ్వానించింది. ఉత్తరప్రదేశపు పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో చూడొచ్చు, ఆ ప్రదేశాలు చూడొచ్చని, కాస్త మార్పు తనకి అవసరమని అనిపించింది మోహన్కి. కానీ రైల్లో వెడుతూ కూడా అనుకున్నాడు, మాలిని ఎవరు, తనెవరు, ఆమె పెళ్ళికి తనెళ్ళడం ఏంటి, అంత విచిత్రంగా ఉంది. పెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఒక పల్లెటూరులో. నవ్వుతూ ఎదురొచ్చారు మోతీలాల్ గారు. రండి రండి మోహన్జీ అంటూ. ఇల్లంతా హడావిడిగా ఉంది. అలంకరణలు, తోరణాలు, షామియానాలు, పందిళ్ళు, వచ్చే జనం పోయే జనం. అటు ఇటు కలయ చూశాడు. ఎక్కడ బిందు కానీ మాలా కానీ కనపడలేదు. ఒక్క క్షణం కొత్తగా ఫీల్ అయ్యాడు. ఏంటలా నిలబడిపోయారు, రండి జీ అన్నారు మోతీలాల్ గారు. ఆయన వెనకే లోపలికి నడిచాడు మోహన్. మోహన్కి ప్రత్యేకంగా ఒక గది కేటాయించారు. సామాను అందులో పెట్టుకొని స్నానం అది చేసి భోజనం చేసి నడుం వాలిస్తే ప్రయాణ బడలిక వల్ల వెంటనే నిద్ర పట్టేసింది. అట్లా 2-3 గంటల సేపు నిద్రపోయాడు. కళ్ళు తెరిచేపటికి బిందు ఎదురుగుండా నుంచొనుంది. కొత్త బట్టల్లో మెరిసిపోతోంది. అంకుల్, మాలా ఆంటీ నిన్ను చూడాలంటోంది, వస్తావా? లేచాడు మోహన్. బిందు తీసుకెళ్లిన ఇంట్లోకి మెల్లిగా వెళ్ళాడు. సంతోషంగా లేచి నిలబడింది మాల. కళ్ళు మెరిశాయి.
పెళ్లి కూతురు అలంకరణలో ఉంటుందని ఊహిస్తున్న మోహన్ మాలాను చూసి నిర్ఘాంతపోయాడు లోపలే. కారణం, మాల పాతగుడ్డలు కట్టుకునుంది. ఒళ్ళంతా పసుపు నూనె పూసుకున్నట్టుంది. చేతికి వివాహ కంకణం కాబోలు కట్టింది. ఆమె పక్కనే ఒక ఆమె, భజంత్రి వాడి భార్యని తర్వాత తెలిసింది, నిలబడింది. బాగున్నావా మాల? ప్రశ్నించాడు మోహన్ తెలుగులో. తల ఊపింది మాల. ఇంకేం మాట్లాడాలో తోచలేదు అతడికి. ఎన్నో మాట్లాడాలనుకున్నాడు కానీ ఏం మాట్లాడలేకపోయాడు. ఉన్న కొద్దిసేపు మాలానే మాట్లాడింది. మళ్ళీ కలుస్తాను అని చెప్పి బయటకు వచ్చాడు. అంతలో కలకలం వినిపించింది. పెళ్లివారు వచ్చారని అందరూ అనుకుంటున్నారు. 4-5 గృహాలు విడిదికి ఏర్పాటు చేశారు. అటు పక్క నుంచి బాణాసంచాలు కాలుస్తున్నారు. అంతా కోలాహలంగా ఉంది. పెళ్లివారు 2 బస్సుల్లో వచ్చారు. మోహన్ని వింతగొల్పిన విషయం ఏంటంటే వచ్చిన పెళ్లి వాళ్ళంతా మగవాళ్లే. వెతికి చూసినా ఎక్కడా ఆడవాళ్ళు కనిపించలేదు. చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఒకరిద్దరు మాత్రం ఉన్నారు. అంతే. ఆఖరికి పెళ్లికొడుకు తల్లి కూడా రాలేదు. అది వాళ్ళ ఆచారం అట. ఆడవాళ్ళు అసలు పరాయి మగవాళ్ల కంట పడనే పడరు ఆ పల్లెల్లోట. ఇవి మరీ ఎక్కువ. వరపూజ జరిగింది. దానినే ద్వారపూజ అని అంటారు. అప్పుడే పెళ్ళికొడుకును చూశాడు మోహన్. పెళ్ళికొడుకు అందంగా హుందాగా ఉన్నాడు. మాలాకి దేనిలోనూ తీసిపోడు అనిపించింది. పెళ్లివారికి పలహారాలు పంపారు. వచ్చిన అతిథులకు కూడా పలహారాలు పెట్టారు. రసగుల్లా, రసమలై, గులాబ్ జామ్, బర్ఫీ మొదలైన స్వీట్లు, బాదం పాలు, కోకోకోలా, ఐస్ క్రీమ్, ఎవరికి ఏది కావాలంటే అవి ఇచ్చారు. వాటిని అందించడంలో, అందరికీ అందాయో లేదో చూడడంలో ప్రథమ పాత్ర వహించాడు మోహన్. పెళ్ళికొడుకు తండ్రి పెళ్లికి తరలి వచ్చే ముందు ఏనుగు మీద నుంచి డబ్బు, చిల్లర నోట్లు వానజల్లలాగా విసిరాడు. అక్కడ ఉన్న జనంలోని బీదవారు గబగబా వచ్చేరుకున్నారు. వీరి పెళ్లిళ్లలో భజంత్రికి అతడి భార్యకి చాలా ప్రాముఖ్యం ఉంటుందిట. ఇవన్నీ కొత్త విషయాలే వినడానికి. విడుదల్లో డ్యాన్సులు, డ్రామాలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని డ్రామాలు చాలా ప్రశస్తంగా ఉన్నాయి. హరిశ్చంద్ర, కృష్ణరాయబారం లాంటివి తెల్లవార్లు జరుగుతూనే ఉంటాయట. పెళ్లి కూతురి ఇంట్లో వివాహ మంటపాన్ని అతి శ్రద్ధగా, అత్యంత సౌందర్యంగా అలంకరిస్తున్నారు. రంగురంగుల లైట్లు పెట్టారు. చుట్టూ పూలమాలలు వేళ్లాడదీశారు. బెలూన్లు కట్టారు. రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దారు. అన్నిట్లోనూ తనకు చేతనైనంత సహాయం చేస్తున్నాడు మోహన్. ముహూర్తం టైం దగ్గర పడుతోంది. సూచనగా మళ్లీ బాణాసంచా కాల్చారు. ముహూర్తం ఇంకొంచెం సేపు ఉందనంగా మగపెళ్లివారు చడావా అంటే వాళ్ళు పెళ్లి కూతురికి ఇవ్వదలుచుకున్న నగలు చీరలు పంపిస్తారు. వాటిల్లోనే భజంత్రి వాని భార్యకు కూడా చీర ఉంటుంది. పెళ్లి కూతురు తల్లికి కూడా ముహూర్తం టైంలో వాళ్లే పంపిస్తారు చీర. వాళ్ళు పంపించిన చీర నగలు ధరిస్తుంది పెళ్లి కుమార్తె. మాల పట్టు చీర నగలు అలంకరించుకొని చేతులకు గోరింటాకు పెట్టుకొని మేలి ముసుగులో సిగ్గుల మొగ్గై ప్రవేశించింది వేదిక మీదికి. పెళ్లి కొడుకు కారులో వచ్చాడు. వాళ్ళ పెళ్ళిళ్ళల్లో ముఖ్యమైనది సింధూర్ దాన్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురి పాపిట్లో సింధూరం పెడతాడు. ఆ సింధూరం పెట్టేటప్పుడు చుట్టూ అడ్డుగా తెర పెడతారు. మామూలుగా కన్యాదానం అవగానే సింధూర్ దాన్ అయింది. అప్పుడు పెళ్లి కూతురి పక్కనే భజంత్రి వారి భార్య ఉంది. పాణిగ్రహణం, కొంగులు ముడివేయడం, అగ్ని ప్రదక్షిణం, దాన్ని హవన్ అంటారు. ఇవి మన పెళ్ళిళ్ళలాగే జరిగాయి. వీళ్ళకి తలంబ్రాలు లేవు. పేలాలు ఒక పెద్ద ఆయన ఇద్దరి మీద చల్లాడు. ఉత్తరప్రదేశ్ పెళ్ళిళ్ళ గురించి చదవడం వినడమే కానీ ఎప్పుడూ చూడని మోహన్ కుతూహలంగా మాలా పెళ్ళంతా చూశాడు. బిందు ఆంటీ వెంటే వెంటే తిరిగింది. శ్యామసుందర్ బిందుతో కబుర్లు చెప్తున్నట్టు నటిస్తూ మాలాతో మాట కలిపేవాడు. సిగ్గుపడి తలంచుకునేది మాలిని. కొంటెగా చిరునవ్వులు చిందించేవాడతడు. ఇది గమనించిన మోహన్ కన్నుల పండుగగా ఉంది అనుకున్నాడు. వేదిక పక్కనే కూర్చున్న మాలా తండ్రి రతన్లాల్ పరిచయం చేశారు ఆయన్ని మోతిలాల్ గారు. గంభీరమైన ఆకర్షణీయమైన విగ్రహం అయింది. కొద్దిగా బలహీనంగా కనబడుతున్నారు. మాటి మాటికి తృప్తి నిండిన మొహంతో మాలాని చూసుకుంటున్నారు. కళ్ళ నుండి నీళ్లు ధారాపాతంగా కారుతూనే ఉన్నాయి. పెదవుల మీద చిరునవ్వు మెరుస్తోంది. మాల అంతా తండ్రి పోలికే. తండ్రి పోలిక ఆడపిల్లకొస్తే అదృష్టం అనుకున్నాడు మోహన్. మాలాకి సిగ్గు, సంతోషం, విచారం ఇన్ని భావాలతో ఆమె సతమతమవుతోంది. మోహన్ వంగి రతన్లాల్ గారి పాదధూళి తీసుకున్నాడు. ఆయన ఇంగ్లీష్లో అన్నారు, మా మాల ఎప్పుడు మీ గురించి చెప్తూ ఉంటుంది బాబు. మమ్మల్ని ఇలా కలుసుకోవడం మిమ్మల్ని మాతో చాలా సంతోషం కలిగించే విషయం. మీరు పాఠం బాగా చెప్తారట. నాకు ఇలా ముంచుకు రాబోతే ఇంకా చదివించేవాడినే మాలాని. పర్వాలేదండి, ఇప్పుడైనా ప్రైవేట్గా చదివి గ్రాడ్యుయేట్ అవుతుంది మాల, మా బావగారు అనుమతిస్తే. లేకపోతే అందరితో పాటుగా వివాహ విద్యనాశాయ అంటారు కదా అన్నాడు నవ్వుతూ శ్యామసుందర్ వైపు చూస్తూ మోహన్. నాకేం అభ్యంతరం లేదన్నాడు శ్యామసుందర్. అతను చాలా సరదా అయినవాడు, అరమరికలు లేకుండా మాట్లాడుతున్నాడు అందరితో. కొంతసేపు మోహన్ శ్యామసుందర్ కలిసి కబుర్లాడారు. త్వరలోనే మీరు హైదరాబాద్ రావాలి అన్నాడు మోహన్. తప్పకుండా నవ్వాడు శ్యామసుందర్.
పెళ్లి తంతు ముగిసి అంతా లోపలికి వెళ్ళారు. తెల్లవారుజామున 4 గంటలకి. పెళ్లి జరిగిన మర్నాడు చాలా ముఖ్యమైన రోజు వాళ్ళకి. వరాహారం జరుగుతుంది ఆ మధ్యాహ్నం. వరాహారం అంటే పెళ్లి కొడుకు మొదటిసారిగా అత్తగారింట్లో భోజనం చేస్తాడు. ఆ భోజనం అతడు చేయడానికి ఎన్నో కోరికలు తీర్చాలి అత్తామామ. ఇది ఒక విధంగా అలకపాన్పు లాంటిది. ఎన్నెన్నో బహుమానాలు, wrist watch, transistor, suit, cycle లేక మోటార్ సైకిల్, కారు, ఏదైనా సరే వాళ్ళ శక్తిని బట్టి ఇవ్వాలి. ఇస్తేనే వరుడు భోజనం చేస్తాడనమాట. శ్యామ్ సుందర్కి ఘనంగానే అన్నీ లభించినాయి. అన్నీ ఇచ్చి బతిమలాడితే అప్పుడు భోజనం చేశాడు పెళ్ళికొడుకు. ఇదంతా మగవాళ్ళ వ్యవహారమే. వధువు ఎక్కడుందో కూడా ఎవరికీ తెలియకూడదు. మన పెళ్ళిళ్ళ కంటే వీళ్ళ పెళ్ళిళ్ళు ఎంతో డబ్బు ఖర్చుతో కూడినవి అనిపించింది మోహన్కి. మాలా తండ్రికి ఒంట్లో బాగాలేదు కాబట్టి మాల కొంతకాలం తండ్రి దగ్గర ఉండడానికి నిశ్చయమైంది. ఆ తర్వాత రోజు మోహన్ ప్రయాణం అయినాడు. వెళ్లే ముందు రతన్లాల్ గారి దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా సెలవు తీసుకుంటూ, వస్తానండి, thank you for everything, నన్ను చాలా బాగా చూసుకున్నారు ఇక్కడ, మీరేం బెంగ పెట్టుకోకండి, మాల చాలా సుఖపడుతుంది, శ్యామ్ సుందర్ చాలా మంచివారు, మీకు త్వరలోనే నయమయ్యి తిరుగుతారు, మనవండి కూడా ఎత్తుకుంటారు చూడండి, I wish you healthy and long life. Mohan మాటకి ఆయన పొంగిపోయారు. ఎంత మంచివాడివి బాబు, నువ్వు మా మీద అభిమానంతో ప్రత్యేకంగా ఇంత దూరం వచ్చావు, నీకు మా కృతజ్ఞతలన్నారు. జబ్బుతో ఉన్న వాళ్ళకి ఆప్యాయతతో కూడిన మాటలే మందులాగా పనిచేస్తాయి. అలా మాట్లాడిన వాళ్ళే ఆప్తుల్లాగా కనపడతారు వాళ్ళకి. మాలాతో చెప్పి సెలవు తీసుకుంటుంటే మాల మోహన్ కాళ్ళకి నమస్కారం చేసింది. తొట్టుపడ్డాడు మోహన్. చటుక్కున కళ్ళలో నీళ్లు తిరిగాయి అతనికి. సుపుత్ర ప్రాప్తిరస్తు అన్నాడు కన్నీళ్లతోనే నవ్వుతూ. మాలా సిగ్గుపడింది. తిరిగి వచ్చేస్తుంటే మాలాకి కన్నీళ్లు ఆగలేదు. అందమైన పాలరాతి బొమ్మ రాధాకృష్ణులది ప్రజెంట్ చేశాడు వస్తూ. దాన్ని ఆప్యాయంగా అందుకని నిలబడిపోయింది మాలిని. అందరికీ చెప్పి బయలుదేరాడు మోహన్. మోతీలాల్ గారు, రామ్లాల్, కృష్ణ, బిందు కూడా మరికొన్నాళ్లకు వస్తామంటూ అక్కడే ఉండిపోయారు. రైల్లో తిరిగి వస్తున్న మోహన్ మనసులో అరుణ మెదిలింది. అవును, అరుణ పెళ్ళి తన బాధ్యత కదా. మనసేదో తప్పు చేసినట్టుగా చివుక్కుమంది. మాధవి పెళ్ళి వైభవంగా జరిగిపోయింది. BA second year పరీక్ష అవుతూనే పెళ్లి కూతురైంది మాధవి. ఏ పేచీలు లేకుండా సర్దుకుపోయారు శ్రీహరిరావు గారు, ఆయన భార్యను. పెళ్లికి ముఖ్యమైన వాళ్ళనే పిలిచారు. కృష్ణశర్మ గారు, శ్రీహరిరావు గారు ఒకరికొకరు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. పెళ్లి రోజంతా తప్పుకు తప్పుకు తిరిగింది మాలతి. ఆమె మనసు విషాదము ఆనందాలతో చిత్రంగా ఉంది. అన్ని వేడుకలు ముగిశాక చదువు సంగతి ఎత్తింది మాధవి. ప్రైవేటుగా చదివి పూర్తి చేయమన్నాడు సురేంద్ర.
నిన్ను విడిచి ఉండలేను అన్న అతడి మాటకు ఎదురు చెప్పలేకపోయింది మాధవి. బుద్ధిమంతురాలై భర్తతో వైజాగ్ వెళ్ళిపోయింది. ఉన్నన్ని రోజులు మాలతితో ఎంతో గౌరవంగా మాట్లాడాడు సురేంద్ర. ఒక కంట పాలు మరొక కంట నీరులాగా ఉంది కమలమ్మ కృష్ణశర్మ గారులకి. కానీ వాళ్ళ భావాలేవి పైకి కనపరచకుండా ఉండిపోయారు. మాధవి కూడా వెళ్ళిపోవడంతో మాలతికి మరీ ఒంటరితనం ఎక్కువైంది. ఏం తోచేది కాదు, ఏ పని చేయబుద్ధి అయ్యేది కాదు. ఎలాగో కాలాన్ని నెట్టుకొస్తోంది. మాధవి పెళ్ళైన మరో 2 నెలలకి మాలతికి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. ప్రిన్సిపల్ గారు పిలిచి, చూడమ్మా మాలతి, నువ్వు ఎంఏకి కూడా కట్టమ్మా, ఈ ఉద్యోగంలో బాగా పైకొస్తావు, ఉద్యోగం మాత్రం వదులుకోవద్దు, హైదరాబాద్ తప్పకుండా వెళ్ళు, అక్కడ గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్ నా క్లాస్మేట్, లేడీస్ హాస్టల్ నీకు సౌకర్యంగా కూడా ఉంటుంది అంటూ ఎంకరేజ్ చేస్తూ మాట్లాడారు. ఇంటికొచ్చి తల్లిదండ్రులతో చెప్పింది ఈ విషయం. తల్లి అస్సలు ఇష్టపడలేదు. ఏమే, నాకు తెలియక అడుగుతాను, మనకేం కర్మే ఉద్యోగానికి, డబ్బుకేమన్నా అంతగా ఇబ్బంది పడుతున్నావంటే ఏదో ఊరికే ఉండడం ఎందుకని, ఉన్న ఊళ్ళోనే ఉద్యోగం వచ్చింది కాబట్టని సరేనన్నాము. కొడుకులైనా కూతుళ్ళైనా మీరేనే మాకు ఉన్నది, మీరు అనుభవించడానికి చాలు. ఉద్యోగం వదిలేసి మా కళ్ళెదురుగా ఉంటే మాకదే తృప్తి అంది విసురుగా. అలా అనడంతో ఆమె మనోవేదన అర్థమైంది. మౌనంగా ఉండిపోయింది మాలతి. ఆ రాత్రి భోజనాలప్పుడు మెల్లిగా అడిగారు కృష్ణశర్మ గారు కూతుర్ని, ఏమమ్మా హైదరాబాద్ వెళ్ళాలని ఉందా నీకు, వెళతావా? మా ప్రిన్సిపల్ కావాలని నా పేరు రికమెండ్ చేశారట నాన్న, నాకు వెళ్ళాలనే ఉంది, కాస్త మార్పుగా కూడా ఉంటుందేమో నెమ్మదిగా అంది మాలతి. భార్యకి నచ్చజెప్పి ఒప్పించారు ఆయన. వెళ్ళనివే, నెలకోసారి మనం వెళ్ళి చూస్తూనే ఉందాం, దానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు రిజైన్ చేసి వచ్చేస్తుంది. అంతగా అయితే మనమే వెళ్ళి దాని దగ్గర ఉండొచ్చు కూడా, డబ్బు కోసం కాదు కదా మనం అలా ఉద్యోగం చేయడం. మాలతి వెళ్ళడానికి నిశ్చయమైంది. కాలేజీలో పిల్లలంతా టీ పార్టీ ఇచ్చారు. అందమైన తాజ్మహల్ బొమ్మ జ్ఞాపకార్థంగా ఇచ్చారు. ఎందుకమ్మా ఇవప్పుడు అవన్నీ, కళ్ళు చెమ్మగిల్లగా అంది మాలతి వాళ్లతో. వాళ్లతో తను ఒక అక్కలాగా కలిసిపోయి ఉండేది. ఏడాదికే ఎంతో మాలిమైపోయారు పిల్లలంతా. అందరినీ వదిలి వెళ్ళడానికి కాస్త కష్టం అనిపించింది మాలతికి. మేడం, లెటర్స్ రాస్తే రిప్లై ఇస్తారా? మమ్మల్ని గుర్తుంచుకుంటారా? మీ ఆటోగ్రాఫ్ ఇవ్వరు? ఇలా పిల్లలంతా చుట్టూ మూగారు చివరి రోజు. కొద్దిపాటి సామానుతో హైదరాబాద్ చేరింది మాలతి తండ్రితో కూడా. ముందుగా రాయడం వల్ల హాస్టల్లో రూము ఖాళీగానే ఉంది. ప్రిన్సిపల్ కూడా ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు.
మాలతి కాస్త సర్దుకున్నాక కమలమ్మ ఒక్కతే ఉంటుందని ఆ రోజే వెళ్ళిపోయారు కృష్ణశర్మ గారు. బాటనీ లెక్చరర్ అయిన సుభద్ర వాసంతో పరిచయం అయింది మాలతికి. సర్దుకోవడంలో ఆమె కూడా సహాయం చేసింది. కాలేజీ విషయాలు విశేషాలు అన్నీ చెప్పింది. 2 రోజులు విశ్రాంతి అనంతరం కాలేజీకి వచ్చింది మాలతి డ్యూటీలో జాయిన్ అవ్వడానికి. ఏదో కొత్త లోకంలో అడుగుపెట్టినట్టుగా అనిపించింది. ఇంగ్లీష్ స్టాఫ్ రూమ్లో అడుగు పెట్టగానే ఉలిక్కి పడ్డది మాలతి. ఎదురుకుండా దయ్యాన్ని చూసినట్టు బెదిరిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి, కళ్ళు చీకట్లు కమ్మాయి. భూమి కంపించినట్టు ఏదో పిడుగు తన నెత్తిన పడబోతున్నట్టు అనిపించింది. ఈయన Mister Mohan Rao, head of the English department పరిచయం చేసింది మరో ఇంగ్లీష్ లెక్చరర్ స్వర్ణలత. తనని తను నిలదొక్కుకోవడానికి నిమిషం పట్టింది మాలతికి. ఈవిడ మాలతీదేవి. పరస్పరం నమస్కరించుకున్నారు యాంత్రికంగా. ఉదాసీనంగా ఒక చూపు చూసి తల తిప్పుకుంది మాలతి. ఇక్కడికి ఆపుదాం.